నువ్వు ప్రేమించే మనిషి కన్నా నీవు తీర్చవలసిన కష్టం ఎప్పుడూ ముఖ్యం కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏది ఏమైనా ఎటువంటి విలువైనది అయినా వదులుకునే ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండేదే సంబంధం అంటే. కొట్లాటలు, గొడవలు లేనిది ఏ సంబంధం ఉండదు. కానీ నువ్వు గొడవ పెట్టుకోవటానికి తగిన విలువ ఆ సంబంధానికి ఉండాలి. మీ సంబంధంలో ఉండే గొడవల గురించి నువ్వు సంబంధం ఉన్న వ్యక్తితోనే చర్చించాలి తప్ప పక్కవారితో కాదు. సంబంధం అనేది ఇద్దరు వ్యక్తులు మనసారా ఇష్టపడి ఉంటేనే ఉంటుంది. ఇద్దరూ మంచిగా అర్థం చేసుకుని ఉంటే అది మంచి సంబంధం అని అనిపించుకోదు.